హాయ్ అండి, కందిపప్పు తోటకూర టమాటా వేసి గ్రేవీలో చేసుకుందాం, చాలా బాగుంటుంది. తోటకూర ఒక కట్ట తీసుకున్నాను. శుభ్రంగా ఏడేసుకొని కడిగి సన్నంగా కట్ చేసుకోవాలి. కుక్కర్లో ఒక ఇరవై నిమిషాల వరకు కందిపప్పు కడిగి నానబెట్టుకున్నాను. ఒక రెండు టమాటాలు, ఒక ఆనియను. మనం ఈ తోటకూర తరిగి పెట్టే ముందే మనం కందిపప్పు కడిగి పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కారం, రాళ్ళుప్పు, అంతేనండి. ఒక కప్పు కందిపప్పుకి నాలుగు కప్పుల వరకు వాటర్ పోసుకుంటే మంచిగా ఒక చిక్కగా వస్తుంది. ఇంకా పలచగా కావాలంటే ఐదు కప్పుల వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఓ మూడు విజిల్ వచ్చాక కింద దించేసుకొని ఇలా పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ మెత్తగా మెదుపుకొని పోపు వేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, వాము దినుసులు వేసుకున్నాను. ఎల్లుల్లి రెబ్బలు నాలుగైదు, ఒక ఎండుమిరపకాయ వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి తోటకూర పప్పు. ఇక్కడ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. కొద్దిగా ఇంగు వేసుకున్నాను. కింద దించేసి ఆ కుక్కర్లో పప్పు అంతా కూడా దీంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. మీరు కసికగా చేసుకుంటే చపాతీ పైకి కూడా బాగుంటుంది. రైస్లోకే చేశాను. చింతపండు అంత వేస్తే బాగోదని ఇట్లా టమాటా వేసుకొని తోటకూర పప్పు అయితే అద్దరిపోయిందండి టేస్ట్. తినేటప్పుడు కాస్త నెయ్యి పోసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ పులుపు తినే కంటే ఇలా రెండు టమాటాలు వేసి చిక్కగా తోటకూర పప్పు చేసుకుంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అద్దరిపోయిందండి, అంత టేస్ట్గా ఉంది, సూపర్ టేస్ట్.